ఎక్కడా కూడా రిపీట్ కాకుండా చూస్తామనేటువంటిది మీకు మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తున్నా దయచేసి కోఆపరేట్ చేయండి ఎందుకనంటే ఇవాళ జిఎస్టి బిల్ అధ్యక్ష లక్షల మందికి మనము రిలీఫ్ ఇచ్చేటువంటి జిఎస్టి బిల్ సభ ముందు ఉంది దాన్ని పాస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాంతోపాటి నాలా బిల్ ఉంది సో ఇట్లాంటి ఇంపార్టెంట్ గవర్నమెంట్ బిజినెస్ ఉంది కాబట్టి మీ ద్వారా సభ్యుల్ని కూడా కోరుతా ఉన్నా మీరు కూడా చాలా మ్యాగ్నానిమస్ అసలు డిస్కషన్ చేయడానికి కూడా ఇష్టపడను పెయిన్ బట్ ఇది ఎక్కడ ఇంటెన్షనల్ గా జరిగిందా అన్ఇంటెన్షనల్ గా జరిగిందా అనేటువంటిది ఒకసారి ఎగ్జామిన్ చేసి మీ దృష్టికి తీసుకొస్తాం అధ్యక్ష దయచేసి సభ్యులు కూడా కోఆపరేట్ చేయమని చెప్పి కోరుతా ఉన్న ಪ್ಲೀಜ್ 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 ಎಲ್ಓಪಿ ಗರ್ ಮಾಡಿ ಪ್ಲೀಸ್ ಎಲ್ವೋಪಿಗಾರ ಎಲ್ಗೋಪಿಗಾರ್ ಎಲ್ಗೋಪಿಗಾರ್ ಪ್ಲೀಜ್ ಪ್ಲೀಜ್ ಪ್ಲೀಸ್ ಎಲ್ಗೋಪಿ ಗರ್ ಮಾಡಿ ಭಾಷಾ ಎಲ್ಗೋಪಿ ಗಾರ ಮಾತ ಸರ್ అధ్యక్ష ఇప్పుడు శాసనసభ వ్యవహారాల మంత్రి గారు చెప్పారు అధ్యక్ష ఒకసారి అయితే రెండోసారి దాన్ని తత్తుకుంటారు దాన్ని వెరిఫై చేసుకుంటారు అని చెప్పడానికి అవకాశం ఉంది అధ్యక్ష ఇది రిపీటెడ్ గా ఈ కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష దాంతో పాటు బిల్స మేము ప్రభుత్వం తాలూకా దైనందిగా డే టు డే యాక్టివిటీలో మీ బిల్స్ వాటికి మేము వ్యతిరేకం కాదు రాజ్యాంగబద్ధంగా స్ఫూర్తితో ఏదైనా బిల్లు వస్తే దానికి మేము వ్యతిరేకిస్తాం తప్ప ఈ జీఎస్టీ బిల్లు వాటికి మేము వ్యతిరేకం కాదు ఎందుకంటే అవన్నీ జూ ప్రభుత్వం నడబోసే పరిస్థితి అది ప్రజలకి అవసరమైన పరిస్థితి కాబట్టి దానికి మేము వ్యతిరేకం కాదు కానీ ఇది ఎక్కడైతే దీనికి ఎన్ ఉండాలి అధ్యక్ష దీనికి ఎన్ పాయింట్ ఉండాలి ఇవాళ జరిగిన ఈ తరలికి ఈ వైలేషన్కి ఇది చాలా పెద్ద పెద్దవారి అధ్యక్ష ఇక్కడే కాదు అధ్యక్ష గ్రామీణ జిల్లాలు పోతే క్షేత్రస్థాయికి పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీలు అంటే ప్రోటోకాల్ పాటించకంట వాళ్ళకి వాళ్ళ పిల్లలైన పిల్లకంట వాళ్ళు చూస్తే ఏదో దృష్టి చూసినట్లు ఎంత అధ్యక్ష సారీ టు సే ఏమనుకో దయచేసి మంత్రులు అందరూ ఉన్నారు మీరు కూడా ఉన్నారు అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు ఇవి విప్లూత అందరూ క్యాంట వెళ్ళండి అధ్యక్ష క్యాంటీన్ లో ఎమ్మెల్యే క్యాంటీన్ కి ఎమ్మెల్సీ క్యాంటీన్ కి ఒకసారి మీరు పరిరక్షణ చేసిన తర్వాత అధ్యక్ష ఒకసారి ఒకసారి మరి ఒకసారి వెళ్ళి మీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ వైసీపీ ఎమ్మెల్సీ కాదు వైసీపీ ఎమ్మెల్సీ కాదు వైసీపీ కూటమి ఎమ్మెల్సీ కూడా ఉన్నారు ఉన్నారు అందుకే సారీ టు సే ఇది మాట్లాడకూడదు చిన్నతనంగా ఉంటుందని నేను అని మీకు చెప్పారు అధ్యక్షా మనం మాట్లాడుకుంటే సభలో మాట్లాడడం లెట్ ఎం సభ ఐ కెనాట్ స్పీక్ సభ దృష్టికి ఎల్ఓపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు నాకైతే ఆశ్చర్యంగా ఉంది నాకు తెలిసి దేర్ ద సేమ్ కాంట్రాక్టర్ నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది పది సార్లు తీసుకొచ్చారు నేను సెక్రటరీ పదే పదే చెప్పాను పదే పదే చెప్పి తప్పండి అక్కడ వేరే కాపీ పెట్టడం ఇక్కడ వేరే కాపీ పెట్టడం అక్కడ గ్రీన్ టీ పెట్టడం ఇక్కడ పెట్టకపోవటం ఏమన్నా కౌంటర్ పెడితే అయిపోయేది కదా అంటే అదే సార్ దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి వి హావ్ నో నో మై ఓన్లీ సబ్మిషన్ ఇది బాగోదు దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ వి హావ్ బెటర్ థింగ్స్ టు డిస్కస్ వన్స్ అగైన్ ఐ ఫీల్ ఐ రిక్వెస్ట్ ది మెంబర్స్ టు కోఆపరేట్ విత్ హలో ఎల్వాపి గారు ఇప్పుడు నా తాలూకా అభిప్రాయం ఏంటంటే సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్లు ఎప్పుడో ఎఫ్ఎం గారు మీరు ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ కానీ ఎవరైనా వచ్చి ఇక ముందు జరగకుండా మనం మాట్లాడాలి ఇప్పుడు జరిగిన దానికి ఏం చేయాలని కూడా మనం ఒకసారి మాట్లాడుకుని దీన్ని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో ఈ రోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్లి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి ముందుకెళ్తే బెటర్ అదే అధ్యక్ష అధ్యక్ష మీరు సభాపతిగా మీరు ఏది చెప్పినా మేము వచ్చి అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అందులో ఏ విధమైన ఈ విషయం ఇది మీకు సంబంధించింది మీకు కొన్ని తగ్గిస్తూ ఉంటది మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటది కాబట్టి ముందు ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చ తేల్చడం ముందు మాట్లాడిన తర్వాత దాన్ని కావచ్చు గంట తర్వాత పెంచండి మాకు అభిప్రాయం కానీ ముందు ఈ ఇష్యూకి ఒక పరిష్కారం తీసుకోండి నేను ఫ్యూచర్ లో ఇందాక మంత్రి గారు చెప్పినట్టు మంత్రి గారు చెప్పినట్టు ఆ భోజనం గుర్తు మాట్లాడుకోవడం బాగోదు అందరం కూడా ఇక్కడ అదొక చిన్న విషయం అలా చాలా జరుగుతుంది ఎఫ్ఎం గారు ఎవరికి ఎఫ్ఎం బాధిత ప్రభుత్వం బాధిత ప్రభుత్వం మీరు అందరూ సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య పట్ల ఒక పావుబడి మాట్లాడి స్కోర్ చేసుకుంటూ కంటిన్యూ చేసుకోవచ్చు మీరే ఏమంటారు ఇక నేను చెప్పాల్సిన ఆలోచనలు చెప్పాను అప్ టు ది ది ఆఫ్ డిసైడ్ అండ్ తమరు ైర్మీన్ నుంచి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం చాలా క్లియర్ గా చాలా క్లెయిన్ తనకు గౌరవం పెరగాలి ప్రభుత్వం తన గౌరవం